అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు వెళ్ళే క్రమంలో కేటీఆర్ ఒక ఛాలెంజ్ చేసి వెళ్ళారు. నేను ఏ హీరోయిన్లతో ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేశాను తేల్చండి, ఇలాంటి చిల్లర రాజకీయాలు ఎందుకు చేస్తున్నారు, నా మీద చిల్లర ఆరోపణలు చేసి సోషల్ మీడియాలో ప్రచారం చేశారు కదా, వాటి విషయంలో తేల్చండి అంటూ సవాలు విసిరి వెళ్ళారు. మేబీ ఈ సవాలుకి రెండు కారణాలు ఉండి ఉండవచ్చు. నిజంగానే కేసీఆర్ ఎవరి ఫోను ట్యాప్ చేయకపోయినా, కేటీఆర్ ఎవరి ఫోను ట్యాప్ చేపించకపోయినా కావాలని అప్పటి కేసీఆర్ ప్రభుత్వం మీద, ప్రధానంగా కేటీఆర్ వ్యక్తిత్వం మీద హననం చేయాలని చెప్పేసి, నిందలు మోపాలని చెప్పేసి కేటీఆర్ ఆ హీరోయిన్ ట్యాప్ చేసి బ్లాక్మెయిల్ చేశాడు, ఈ హీరోయిన్ ఫోన్ ట్యాప్ చేసి బ్లాక్మెయిల్ చేశాడు, ఇలాంటి రకరకాల ఆరోపణల్ని కాంగ్రెస్ వాళ్ళు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా వదిలి ఉండవచ్చు. లేదు అంటే ఇక్కడ రెండో అంశం కూడా ఉంది. సినిమా సెలబ్రిటీలు ఎవరూ కూడా వాళ్ళ ఫోన్ ట్యాప్ చేయబడినా సరే వాళ్ళు బయటకు వచ్చి చెప్పేవాళ్ళు కాదు. వాళ్ళు బ్లాక్మెయిలింగ్కి, వేధింపులకి ఎదుర్కొని ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మేము ఎదుర్కొని ఉన్నాం, మమ్మల్ని కేటీఆర్ బ్లాక్మెయిల్ చేశాడు లేదా ఇంకొకరు బ్లాక్మెయిల్ చేశారు అని బయటకు వచ్చి చెప్పగలిగిన వాళ్ళు కాదు. వాళ్ళ జీవితాలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఏ సెలబ్రిటీ అయినా, ఏ పారిశ్రామికవేత్త అయినా, ఏ సినిమా హీరో అయినా, ఏ సినిమా హీరోయిన్ అయినా వాళ్ళెవరూ కూడా మా ఫోన్లు ట్యాప్ అయ్యాయని బయటకు వచ్చి చెప్పరు. కాబట్టి వాళ్ళు ఎలాగో చెప్పరు కాబట్టి, ఈ కేసు ఎలా నిరూపితం కాదు కాబట్టి, బాధితుల స్టేట్మెంట్ లేకుండా కేసు నిలబట్టడం కష్టం కాబట్టి, వాళ్ళు బాధితులు ఎవరు చెప్పరు కాబట్టి ఆ ధైర్యంతో కేటీఆర్ ఈ సవాలు విసిరారా ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక రెండు కారణాలు. నిజంగా కేటీఆర్ ఎవరు ఫోను ట్యాప్ చేయకపోయినా సరే ట్యాప్ చేశారని కావాలని ఆరోపణ పుట్టించటం వల్ల మనోవేదనకు గురై ఛాలెంజ్ విసిరి ఉండొచ్చు. లేదు అంటే ట్యాప్ చేసినా సరే అవి నిరూపించడం సాధ్యం కాదు కాబట్టి, విక్టిమ్స్ ఎవరు వచ్చి బయటకు వచ్చి మాట్లాడరు కాబట్టి ఆ ధైర్యంతో మాట్లాడి ఉండొచ్చు. కానీ ఏది ఏమైనా ఆరోపణలు చేసిన వాళ్ళు, విమర్శలు చేసిన వాళ్ళు నిరూపించాల్సిన బాధ్యత అయితే ఉంది. ఇప్పుడు ప్రభుత్వం మీద ఆ బాధ్యత ఉంది, విచారణ సంస్థ సిట్ అధికారుల మీద ఆ బాధ్యత ఉంది. వెంకటగిరి గారు, సజ్జనార్ గారు, సీనియర్ ఐపీఎస్ అధికారులు ఈ కేసును విచారిస్తున్నారు కాబట్టి వాటి విషయంలో ప్రజలకి నిజాలు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని ఉపయోగించుకొని, ప్రభుత్వ వ్యవస్థను ఉపయోగించుకొని ఈ పనంతా చేశారు కాబట్టి నిజంగా చేసి ఉండి ఉంటే వాస్తవాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది, ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం ఉంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.